ఒక పార్టీ ఎలక్షన్ చేయటం చేతకాక జనసేన బీజేపీతో పొత్తు ఏర్పరచుకొని ఎన్డీఏ కూటమిలో మోడీని ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మోడీని నమ్మటానికి ఏం లేదు, మోడీ అంత దుర్మార్గుడు లేడని ప్రచారం చేసిన చంద్రబాబు నాయుడు 2019లో ఈరోజు వాళ్ళతోనే పొత్తు ఏర్పాటు చేసుకొని కూటమిగా ఏర్పడి సింగిల్గా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద మేమేదో ఈ రాష్ట్రంలో అధికారంలో రాబోతున్నాం, ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద వ్యతిరేకతగా ఉన్నారు అనే ఊహాలోకంలో వ్యవహరిస్తున్న విషయం ఆంధ్రప్రదేశ్ ప్రజల మొత్తానికి తెలుసు. ఈ రాష్ట్రంలో, దేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి సంక్షేమ కార్యక్రమాలని ఇచ్చిన మేనిఫెస్టోలు ఏ అయితే హామీలు ఇచ్చామో వాటన్నిటినీ 100కి 100% నెరవేర్చిన ఘనుడు మా జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ప్రతి కుటుంబానికి మా వల్ల, మా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఏదో ఒక లబ్ధి చేకూరని ఇల్లు ఏదైనా ఉంటే ఈ తెలుగుదేశం, ఎన్డీఏ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు ఎవరిస్తే మేము దాన్ని నమ్ముతాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే నినాదం, ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పే మొనగాడు ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే మా జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ప్రజల మీద, ప్రభుత్వం మీద అంత నమ్మకంతో పనిచేస్తున్న మా జగన్మోహన్ రెడ్డి గారు గెలవకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లిం మైనార్టీలు పూర్తిగా నష్టపోతారు. కాబట్టి ఈ మూడు వర్గాలు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి ఎంట ఉండి అత్యధిక ఓటు బ్యాంకు కలిగిన ఈ మూడు వర్గాలు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి ఎంట ఉండి జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చూడాలన్న వాళ్ళ కళ్ళల్లోని ఆనందం ఇవాళ మనం చూస్తున్నాం. సిద్ధం సభల్లో ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాలు ఎంత ఆనందంగా జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలకు వెళ్తే కేరింతలు కొట్టి జేజేలు పలుకుతున్న విషయాన్ని మనందరం గమనించవలసిందిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు గతంలో 2014లో వాళ్ళ మేనిఫెస్టోలో 600 హామీలు ఇచ్చారు. ఆ హామీల్లో ఏ హామీనైనా ఆయన పూర్తి చేశాడేమో ఒక్కసారి వాళ్ళ మేనిఫెస్టో ఆన్లైన్లో చెక్ చేస్తే ఎవరికైనా అర్థమైద్ది. కనీసం ఆన్లైన్లో మేనిఫెస్టోని తీసేసిన ఘనుడు చంద్రబాబు నాయుడు గారు. అదే మేము 9 నవరత్నాలని 9 హామీలు A to Z తప్పకుండా ప్రజలకు ఇచ్చిన మాట నెరవేర్చిన ఘనత మా జగన్మోహన్ రెడ్డి గారిది. మాచర్లలో 4 సార్లు ఎమ్మెల్యే గారు మనం ఎన్నుకోవటం జరిగింది. ప్రజలు ఏ రోజైనా మాచర్లలో గొడవలు కానీ అరాచకాలు కానీ ఎక్కడన్నా జరిగిన విషయం పేద ప్రజలను అడిగితే తెలుస్తుంది. కావాలని గోబెల్ ప్రచారం చేయటంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు సిద్ధస్తులు. ఉన్నవి లేనివి కల్పించి ప్రజలేదో మా వైపు ఉన్నారని భ్రమలో వాళ్ళు జీవిస్తున్నారు. మా ఎమ్మెల్యే గారు మేము ఘంటాపరంగా చెప్పగలం, ఏ చిన్న కార్యకర్త వెళ్ళినా, ఏ ప్రజలకి కష్టం వచ్చినా నేనున్నానంటూ ముందుకు వచ్చే నాయకుడు మా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. దీనికి ఒకటే ఉదాహరణ చెప్తున్నాం. ఏ ఇంట్లో చిన్న శుభకార్యం జరిగినా, అశుభకార్యం జరిగినా, మంచికైనా చెడుకైనా, ఏ టైంలో ఏ ఏ ప్రజలు ఎవరైనా వెళ్ళి మాకు ఇబ్బంది ఉంది అన్నా అని చెప్తే ఎమ్మంటే రెస్పాండ్ అయ్యి ఏ డిపార్ట్మెంట్కైనా ఫోన్ చేసి వాళ్ళ సమస్యని తీర్చే ఏకైక నాయకుడు, ప్రజలకి అందుబాటులో ఉండే నాయకుడు, ఏ టైంలో అయినా అక్కడే ఉండి ఇంటికాడే ఉండి అన్నదమ్ములు ఇద్దరు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారు ప్రజలకి అందుబాటులో ఉండి వారి యొక్క కష్ట నష్టాల్లో మేము ఉన్నామంటూ ఎంటుండే మా నాయకుల్ని 4 సార్లు కాదు ఇంకో 4 సార్లు కూడా వాళ్ళని గెలిపించుకోవడానికి మాచర్ల నియోజకవర్గ ప్రజలు మొత్తం సిద్ధంగా ఉన్నారు. రేపు ఇంకో 38 రోజుల్లో ఎలక్షన్లు మనందరం ఓటేయాల్సిన పరిస్థితి ఉంది. ఈ ఓటు ద్వారా మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద ఉన్న అభిమానాన్ని మనందరం చాటుకోవటానికి ముందుంటాం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అత్యధిక మెజార్టీతో ఈ కాన్స్టిట్యున్సీలో గెలిపించుకోవడానికి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు సిద్ధంగా ఉన్నారు. ఇది గుర్తుంచుకోవాల్సిందిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలని కోరుకుంటున్నాం. గొడవలు పెట్టాలి, గొడవలు పెట్టడం వల్లే మాకు లబ్ధి, రెండు వర్గాలుగా చీలాలా, ఒక వర్గం మా కాలు రావాలనే కుయుక్తులతో కొంతమంది తెలుగుదేశం నాయకులు చేసిన కుట్ర అది. ముస్లింలు ఎప్పుడు ఒకే మాట మీద ఉంటారు, మేమందరం యూనిట్గానే ఉంటాము, ఎక్కడ ఎవరికి ఎలాంటి పొరపచ్చలు లేవు మాలో. ఎవరో కొంతమంది కావాలని చేసిన దానికి ముస్లిం కమ్యూనిటీలో ఎప్పుడు కూడా ఘర్షణ అనేది రాదు, రాబోదు. రాజకీయాల్లో కొంతమంది వాళ్ళేదో లబ్ధి పొందాలి ఆ పార్టీ వల్ల అనే ఉద్దేశంతో పార్టీలో ఉంటారు. ఇవాళ కేంద్ర హోమ్ మినిస్టర్గా ఉన్న అమిత్ షా గారు పబ్లిక్ మీటింగ్లలో ముస్లింలకు ఉన్న 4% రిజర్వేషన్ తీసేస్తా అని పబ్లిక్గా చెప్పడం జరుగుతుంది. మన పిల్లలు, మన ముస్లిం కమ్యూనిటీ పిల్లలు విద్యావంతులు, ఇవాళ డాక్టర్లకు కానివ్వండి, ఇంజనీర్లకు కానివ్వండి, మంచి ఉన్నత స్థానంలో ఉన్న విషయం స్వర్గీయ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి దయ అనే విషయాన్ని మన ముస్లిం సోదరులందరూ గుర్తుంచుకోవాలా. ముస్లింలకి ఎప్పుడు కూడా అండదండలుగా ఉన్న పార్టీ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు. కాబట్టి ముస్లిం సమాజం ఎప్పుడు కూడా ఇవాల్టి కానీ ఎప్పటికైనా కానీ అత్యధికంగా వైఎస్ఆర్ పార్టీ అంటే ఉంటారు. కొంతమంది పార్టీ అన్న తర్వాత అటు ఇటు ఉండొచ్చు తప్ప మేజర్గా ఈ రాష్ట్రం మొత్తంలో కూడా ముస్లిమ్స్ మొత్తం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అంటే నడుస్తారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి ముందుంటారు. మా వార్డులో నాగిరెడ్డి గారి బజార్ అని ఉంది ఒకటి. స్వర్గీయ జూలకంటి నాగిరెడ్డి గారు అక్కడ నివసించడం వల్ల అక్కడ బజార్ అని పేరు ఏర్పడది. దుర్గాంబ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఆ రోడ్డు అంతే ఉంది, తర్వాత అంతే ఉంది. 3 సార్లు కొబ్బరికాయలు కొట్టి కూడా ఆ రోడ్డుని వేయించిన దాఖలు లేవు. మా ఎమ్మెల్యే గారు ఆ రోడ్డు పెట్టి కౌన్సిల్ మీటింగ్లో సుభానన్న నువ్వు ఆ రోడ్డు వేపియమంటే దగ్గరుండి ఆ రోడ్డుని వేపించడం జరిగింది. ఇవాళ ఎవరైనా అభివృద్ధి లేదు అని మాట్లాడే వాళ్ళు వచ్చి నాగిరెడ్డి బజార్ కానివ్వండి, మా వార్డులో భూషి బజార్లో ఉన్న జెండా చెట్టు కానివ్వండి, మా వార్డులో నీటి వసతి కోసం ఏలాద్రి ఇంటి ఆడ వేసిన బోరింగ్ కానివ్వండి, ఎలాంటి సమస్యలు మా వార్డులో లేవు. అభివృద్ధి కార్యక్రమాల్లో మా వార్డులో అత్యధికంగా ముందున్నాం మేము. మా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అభివృద్ధి కార్యక్రమాలు మేము ఏమడిగినా వాటిని చేయడానికి ఎప్పుడు ముందుంటారు. అలాగే మా ముస్లిం సమాజానికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఆయన సొంత నిధులతో ఈద్గా 35 లక్షలు పెట్టి ఈద్గా నిర్మాణం చేయడం జరిగింది. అలానే రెండు పక్కల వాల్స్ గోడలు లేని పరిస్థితుల్లో మేము మా కమ్యూనిటీ పరంగా మేమందరం వెళ్ళి అడిగితే ఆయన్ని ఇమ్మీడియట్లీగా అవి రెండు పూర్తి చేసి చివరికి మినార్ ఒకటి కావాలి, అక్కడ గేట్ ఒకటి పెట్టిమంటే నైట్ నైట్ పెట్టించిన ఘనుడు మా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. అలాగే ఖబరస్థాన్లో మొత్తం తవ్వటం అంటే మేము ఖననం చేయడానికి తవ్వించాలా, తవ్వించేటప్పుడు మొత్తం రాళ్ళు చేయని పరిస్థితి ఉంటే పోయి మా ఎమ్మెల్యే గారిని విన్నవించుకుంటే ఆ మున్సిపల్ నిధులతో 10 లక్షలతో అక్కడ పూర్తిగా రాళ్ళు మొత్తం జేసీబీ పెట్టి తొలగించి మట్టి తోలిచి చెరువు మట్టి తోలిచిన ఘనత మా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారిది. అలానే ఎక్కడో వేరే చోట శాంక్షన్ అయిన కమ్యూనిటీ హాల్ని ముస్లింలకి షాదీఖాన్ ఒక్కటే సరిపోదనే ఉద్దేశంతో 40 లక్షలు పెట్టి కమ్యూనిటీ హాల్ కట్టించిన ఘనత మా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిది. మాకు చాలా దూరం ఉంది ఖబరస్థానం, మేము వెళ్ళాలంటే ఇబ్బందులు పడుతున్నామని మాచర్లపట్నంలోని నెహ్రూ నగర్ బోర్డు ప్రాంతంలోని 4 వార్డుల ప్రజలు మా ముస్లిం కమ్యూనిటీ వాళ్ళు విన్నవించుకుంటే చంద్రవంక పక్కన స్థలం కేటాయించి అక్కడ ఒక బోరింగ్ వేయించి వాటర్ ట్యాంక్ కట్టించి సెంట్రల్ లైటింగ్ వేపించి ముస్లింలకి ఇతోధికంగా సహాయ సహకారాలు అందించడంలో మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు ముందుంటారు. ముస్లిం సమాజం మాచర్లపట్నంలో ఉన్న ముస్లిం సమాజం కూడా మా ఎమ్మెల్యే గారికి రేపు రాబోయే ఎలక్షన్లో పూర్తిగా అండదండలుగా ఉంటాము. ఎమ్మెల్యే గారు ముస్లిం కమ్యూనిటీ అంటే ఎక్కడ లేని అభిమానం చూపిస్తారని తోటి కమ్యూనిటీ వాళ్ళు మా అందరితో చెప్తున్న విషయాన్ని కూడా మాచర్లపట్నం ప్రజలందరూ కూడా తెలుసు. అది కాక మా ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారు మా ముస్లిం కమ్యూనిటీ అత్యధికంగా నివసించే 11 బ్లాక్లోనే వాళ్ళ యొక్క స్వగృహాలు నిర్మించుకొని మాకు కూతవేటు దూరంలోనే ఉండి మేము ఏ అర్ధరాత్రి వెళ్ళినా మమ్మల్ని ఎమ్మటే రిసీవ్ చేసుకొని మా యొక్క కష్ట నష్టాల్లో ముందుండటంలో వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు మాకు తోడ్పాటు అందించడంలో ముందుంటున్నారు. మా ఎమ్మెల్యే గారు మొన్ననే ఎలక్షన్ క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు. ఫస్ట్ కాచవరం, కారంపూడి మండలంలోని కాచవరం గ్రామంలో ఎలక్షన్ క్యాంపెయిన్ అయింది. తర్వాత మా నెహ్రూ నగర్లోని 1, 2 వార్డులలో క్యాంపెయిన్ మొదలుపెట్టాం మేము. క్యాంపెయిన్లో సుమారు 1000 మంది మా వైసీపీ కార్యకర్తలు సుమారు 1000 మంది ప్రతి గడపకి మా ఎమ్మెల్యే గారు వెళ్ళి ఓట్లు అడిగితే మంగళహారతులు ఇచ్చుకుంటూ ఆయన్ని దీవిస్తూ, అన్నా నీ అంటే మేము ఉన్నామని మా ముస్లిం కమ్యూనిటీ కావచ్చు, యాదవులు కావచ్చు, ముదిరాజులు కావచ్చు, 1000 మంది, సుమారు 1000 మంది కార్యకర్తలు మా యొక్క ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వీళ్ళేదో మేము గెలుస్తాము, మాచర్లపట్నంలో మాకు అత్యధిక మెజార్టీ వస్తుందని కలలు కంటున్నారు. ఎలక్షన్ అనేది స్టార్ట్ అయిన తర్వాత ఎవరి సత్తా ఏందో అర్థమైద్ది. పార్టీ ఎప్పుడైనా స్టాండర్డ్గా ఉన్నప్పుడే ఆ బూత్ పోల్ మేనేజ్మెంట్ కానివ్వండి, బూత్లో వచ్చే మెజార్టీ కానివ్వండి నిర్దేశించబడింది తప్ప ఏదో మేమంతా పొల ఇక్కడ ఇది వచ్చి సునామీ వచ్చి కొట్టకపోతుంది మాచర్లలో మొత్తం తెలుగుదేశానికి ఓట్లు వేస్తున్నారు. తెలుగుదేశానికి పడే ఓట్లు ఎన్నో గతం నుంచి హిస్టరీ తీయండి. 1983లో ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన కాడ నుంచి ఇప్పటిదాకా జరిగిన ఎలక్షన్లలో టౌన్లో ఎవరికి ఎంత మెజార్టీ వచ్చిందో తీసుకుంటే ప్రతి ఒక్కడికి అర్థమైద్ది. ఇక్కడ చిన్న ఉదాహరణ ఏంటంటే తెలుగుదేశం నాయకుడు ఎవరైనా అందుబాటులో ఉండే నాయకుడు ఉన్నాడు ఈ కాన్స్టిట్యున్సీలో, అదే మా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు, వాళ్ళ తమ్ముడు వెంకటరామరెడ్డి గారు. ఏ నిమిషంలో ఏ పార్టీ వాళ్ళైనా, పార్టీ కూడా చూడడం, మతం కూడా చూడడం, అభివృద్ధి కార్యక్రమాల్లో వాళ్ళకు అవసరమైతే ఏ పార్టీ వాళ్ళు వచ్చినా మా ఎమ్మెల్యే గారు వాళ్ళకి పనిచేసి పెట్టిన విషయాన్ని వాళ్ళ గుండెల మీద చేసుకొని చెప్పమనండి. అవతల పార్టీ ఉన్న కార్యకర్తలైనా 100కి 100%, 1000% వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి అవుతారు. మా కాన్స్టిట్యున్సీలో మా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలిచి జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో క్యాబినెట్ మినిస్టర్గా మన మాచర్లకి వస్తారు. మనందరం ఆయనకి అపూర్వ స్వాగత సుమాంజలి తెలపడానికి మనందరం సిద్ధంగా ఉండాలి. ఇది జరిగిద్ది.